రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు టేకులపల్లి మండలం పెట్రాన్ చెరుకు తండ రావటం జరిగింది. ధారావత్ వెంకటేశ్వర్లు అనే రైతుకు మేము ఒక ఎకరానికి బస్వా డబల్ టూ అనే విత్తనాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు బస్వా డబల్ టూ విత్తనం ఇచ్చిన తర్వాత మరి రైతు ఎలాగున్నాడు ఏంది అనేది తెలుసుకోవడానికి ఈ గ్రామంకి రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈరోజు బస్వా డబల్ టూ అనే విత్తనాన్ని రైతుకి ఇస్తే సుమారు నలభై క్వింటాలను దిగుబడి వస్తుందని చెప్పేసి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తుండు. దీనికి యొక్క ప్రత్యేకత ఏంటంటే నల్లి కానీ వైరస్ కానీ బొబ్బ కానీ ఎలాంటిది లేదు. హైట్ కూడా సుమారు ఐదు నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల ఎత్తు కూడా పెరిగింది. మరి కాయ కూడా దగ్గర కనుపు, వైరస్ నల్లి లేదు. మరి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఏ ఒక్క హైబ్రిడ్ విత్తనం ఏది తీసుకున్నా కూడా నాణ్యత గల విత్తనం. నవధాన్య seeds వారు బస్వా డబల్ టూ అనే విత్తనం ఇవ్వడం జరిగింది. మరి విత్తనం ఇచ్చిన తర్వాత రైతు బాగా సంతోషంగా ఉండు. మరి మా యొక్క మహబూబాద్ డిస్ట్రిబ్యూటర్, నా పేరు చిదిరాల జ్ఞానేశ్వర్, శ్రీ లక్ష్మీ గణేష్ seeds ద్వారా మరి ఈరోజు ఈ రైతుకు వెంకటేశ్వర గారు రైతుకు ఇవ్వడం జరిగింది. మరి రైతు సంతోషంగా ఉండు, ఎందుకంటే mirchi పంట చాలా కష్టతరమైన పంట. మరి నారు పోసిన దగ్గర నుంచి ఖాతా కాసేంత వరకు కూడా రైతు చాలా దిగులుగా ఉంటాడు. మరి ఈరోజు ఇట్లా కాయటంతో రైతు సంతోషంగా ఉండు, రైతు కుటుంబం, ఎందుకంటే ఖాతా బాగా కాస్తే రైతు కుటుంబం బాగుంటుంది, తర్వాత ఈ ఊరు బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఏ కంపెనీ వారైనా సరే ఒక మంచి విత్తనాన్ని రైతుకు అందజేయాలి. ఎందుకంటే పంట వండే ఎంతసేపు ఎంత కష్టం ఉంటుందో కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి నవధాన్య seeds వారు బస్వా డబల్ టూ అనే ఈ రైతుకు ఇవ్వడం జరిగింది. వెంకటేశ్వర గారు నమస్కారం. మరి ఈరోజు మీ తోటకు రావడం జరిగింది. మరి మీకు బస్వా డబల్ టూ అనే విత్తనం ఇచ్చినాం, ఎలాగుంది?
బాగుంది, సీడ్ బాగుంది.
సీడ్ బాగుంది.
చెప్పినట్టే మీరు ఎట్లా చెప్పారో అట్నే ఉంది. కాదా మాత్రం తగుళ్ళు దిగుళ్ళు ఏం రాలే.
దాదాపు ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటారు?
నలభై నలభై ఐదు క్వింటాల దాకా వస్తుంది.
నలభై నలభై ఐదు క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తుండు. మరి రైతు సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ నవధాన్య seeds వారి బస్వా డబల్ టూ విత్తనాన్ని వేసుకోవాలని కోరుతున్నాం. ఈ యొక్క నవధాన్య seeds వారి బస్వా డబల్ టూ విత్తనం కావాల్సిన వారు శ్రీ లక్ష్మీ గణేష్ seeds మహబూబాబాద్లో మా షాప్ ఉంటుంది. మీ వీడియోలో మా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఎవరికైనా కావాల్సిన వారు ఈ ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ కావాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు వెంకటేశ్వర్లు, ధరావతి వెంకటేశ్వర్లు, పెట్రంశ స్టేజీ, మండలం టేకల్పల్లి, భద్రాద్రి జిల్లా.
mirchi గింజలు తెచ్చింది, మంచిగా హ్యాపీగా ఉంది. తగు తెగుళ్ళు గిన్నె ఏది రాలేదు, రోగాల కంటే ఎక్కువ రాలేదు, మామూలుగా వచ్చింది. దానివల్ల మాకు ఫలితం ఉంది. ముప్పై నుంచి నలభై క్వింటాల్ mirchi దాకా వచ్చేటట్టు ఉంది. ఏడు బాగుంది తోట అయితే మాత్రం ఇప్పుడు కౌలు ఇది ఉంది. అంతకుముందు తెగుళ్ళు గిగుళ్ళు వచ్చినాయి, రోగాలు బాగా వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం తెగుళ్ళు గిగుళ్ళు ఏం రాలే. కాపు మంచిగా ఉంది, దిగుబడి బాగుంది, అన్నిట్లో ఇది ఉంది కాబట్టి నలభై నలభై ఐదు క్వింటాల దాకా వచ్చేటట్టు ఉంది రైతులకు. ఇదే మాకు సంతోషమైంది. ఇంతనం మై బాధ్యత తెచ్చాం. జ్ఞానేశ్వర్ సార్ చెప్పిండు మాకు ఇంతనాలు ఇట్లా ఉంటుంది, దాని తెగుళ్ళు రాదు, గుబ్బ రాదు, ఏం రాదు అని ఫస్ట్ నుంచి చెప్పిండు మాకు. చెప్పి ఇచ్చినట్టే వాళ్ళు ఎట్లా చెప్పిందో అట్నే ఉంది, చెప్పినట్టే నడుస్తుంది. కానీ కాపు మంచిగా వస్తుంది, ఎకరానికి నలభై అట్లా వస్తుంది అని చెప్పిండు సారు. చెప్పినట్టుగా కా తోట ఎదిగింది, కాయ అట్లా కింద నుంచి పై దాకా కాపు కాసింది. ఇప్పుడు పండుకాయ ఉంది, పండుకాయ కోసిస్తేనే ఇరవై ఇరవై ముప్పై క్వింటాలు వస్తుంది. మళ్ళీ పచ్చికాయ ఉంది, మళ్ళీ పూతలు ఉన్నాయి, ఎట్లాగా నలభై నలభై ఐదు క్వింటాల దాకా వస్తుంది. ఇది వాళ్ళు చెప్పినట్టే నడుస్తుంది, బాగుంది కాపు. కావాలంటే సార్ దగ్గర తీసుకొచ్చి సీడు మళ్ళీ మేము కావాలి మళ్ళీ ఇదే సీడు వేసి పెట్టుకోవాలని కోరిక ఉంది మాకు. మీకు కావాలన్న వాళ్ళకు చెప్పి సార్ ఫోన్ నెంబర్ ఉంటుంది, కంప వీడియోలో తీసి తీసుకోవచ్చు. నాణ్యం బాగుంది, కాయలు మనకు పెట్టుబడి తగ్గింది, అన్నిట్లో తగ్గింది. మనకు దీంట్లో వల్ల మనకు లాభం ఉంది. ఇది కాయ మళ్ళీ పచ్చికాయ కూడా బాగుంది, మార్కెట్లో రేటు కూడా మంచి పడుతుంది. ఇది కాయను చూస్తే నాణ్యంగా కనపడుతుంది, రేటు పడుతుంది. ఈ సీడ్ తీసుకొని పెట్టుకుంటే బాగుంటుంది ఏ రైతులకైనా. ఆ మంచి సీడ్ని అవకాశం చేసుకుంటే రైతుకు ఎప్పటికైనా ఫలితం ఉంటుంది, మిగులుపాటు వస్తుంది. ఏరే అడ్డవాళ్ళు చేసుకుంటే దాంట్లో ఫలితం ఉండదు. ఫస్ట్ వేసిన చింతలు ఆట వేసుకునేది ఏంటంటే దాని గుబ్బ వచ్చేది, రోగాలు నల్లి గిల్లి అన్నీ వచ్చేది. దాన్ని రోజు ఇచ్చి రోజు ఇచ్చి రోజు ఇచ్చి మందు కొట్టాం. కొట్టే వరకు ఖర్చులు ఎక్కువ పెరిగింది. ఖర్చులు బాగా పెరిగిన తర్వాత మనకు పేసిన పెంట కూడా దాంతో ఇరవై కిలో ఇరవై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాలు కూడా రాలే, పదిహేను పదహారు క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం నాణ్యం బాగుంది, తోట బాగుంది, ఎదిగింది, మంచిగా ఉంది. నా ఇది రోగాలన్నీ ఏం రాలేదు. సీడుకు ఆ సీడుకు చాలా తేడా ఉంది. వాళ్ళందరి ఇది ఒక తీరు ఉంది, ఇది ఒక తీరు ఉంది. దీనికి ఏం తెగుళ్ళు గీగులు ఏం రాలే, ఎరుపు రాలే, ఏం రాలే. మళ్ళీ వారానికి ఒకసారి మందు కొట్టాం. అంతకుముందు రెండు రోజులు మూడు రోజులు కొట్టేది, వారానికి ఒకసారి మందు కొట్టాం. అడుగు మందు కూడా టైం టైం వేసుకున్నాం. మామూలుగా వేసుకుంటే సరిపోయింది. అంతకుముందు వేసినట్టే వేయలే, పెట్టుబడి తగ్గింది, కాపు వచ్చింది. ఎకరానికి నలభై క్వింటాలు నలభై నలభై ఐదు క్వింటాలు ఈజీ వస్తుంది ఇది ఏడు వరకు తోటకు. బస్వా డబల్ టూ రైతులు అందరూ కోరుకోవాలి, మొత్తం ఇంతనాలు పెట్టుకొని వాడుకుంటట్టు కోరుకుంటాను. బస్వా డబల్ టూ బాగుంది సీడు, వేసిన దానికి పంట పైరు మందు కూడా పై మామూలు కొట్టే తక్కువ ఖర్చు తక్కువ వచ్చింది. వేసుకున్నాం దీన్ని, ఇది బాగుంది, రైతులు అందరూ వేసుకోవచ్చు.